మా ఊరి ముచ్చట్లు. హలో ఫ్రెండ్స్, welcome to మా ఊరి ముచ్చట్లు. మా ఊరి మీ ఊరి అన్ని ఊర్లు ముచ్చట్లు అయితే మనం చెప్పేసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మన నేలంపాడులో ఉన్న టెంపరరీ హైకోర్టు. ఇది మొత్తం టెంపరరీ హైకోర్టు అన్నమాట. చూశారు కదా, దీనికి ఆపోజిట్లోనే మనకి పర్మనెంట్ హైకోర్టు అయితే ఫౌండేషన్ అయితే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మూడో తారీఖున అప్పటి జడ్జిగా ఉన్న రంజన్ గొగోయ్ గారు అయితే ఫౌండేషన్ అయితే శంకుస్థాపన చేశారన్నమాట. అలాగే దాని ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది, దానిలో కూడా de-watering Works అయితే స్టార్ట్ చేశారు. ఎంతవరకు అవి కంప్లీట్ చేశారు, ఎప్పుడు మొదలు పెట్టారు, ఎప్పటికైతే ఎండ్ చేస్తారు అనేది అయితే మనం ఈ ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. అలాగే మనకి పక్కనే ఉన్న హెచ్ఓడి టవర్స్, ఐకానిక్ టవర్స్ గురించి కూడా ఓ లుక్ వేద్దాం. చూశారు కదా, ఈ పనులు అయితే శరవేగంగా అయితే సాగుతున్నాయి అనమాట. మొన్నటిదాకా అయితే టూ ట్రాక్టర్స్ తోనే పుల్ చేస్తున్నారు, ఇప్పుడైతే సిక్స్ ట్రాక్టర్స్ అయితే వచ్చినాయి అన్నమాట. వాళ్ళు దాదాపు ఇది ముప్పై ఐదు అడుగులు లోతుందని అయితే చెప్తున్నారు. ట్వంటీ డేస్ పైనే పట్టిద్దంట మనకి ఈ వాటర్ని అయితే మొత్తం పుల్ చేయడానికి. చూసారు కదా, అప్పుల్లోనే ఫౌండేషన్ పడింది అనమాట. సెవెన్ స్టేర్స్ అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు. దాదాపు వెయ్యి నలభై ఎనిమిది కోట్లు అయితే దీనికి ఖర్చు పెట్టే కన్స్ట్రక్షన్కి ఖర్చు పెట్టే ఇది ఉందని అయితే చెప్తున్నారనమాట. ఆల్రెడీ వాటర్ చూసారా ఎలా పుల్ చేస్తున్నారు. ఈ మన ఇక్కడ నుంచి పంట కాలువల మీదగా మనకి పాలవాగులోకి అయితే డైవర్ట్ చేస్తున్నారనమాట వాటర్ని. చూసారు కదా. అలాగే మనం అది చూసుకున్న తర్వాత మనకి కొంచెం అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే హెచ్ఓడి టవర్స్ అయితే కన్స్ట్రక్షన్ అది కూడా అప్పట్లో జరిగిందన్నమాట. అది దానిలో కూడా వాటర్ దాదాపు కొంచెం దీనికి ఇక్కడైతే థర్టీ ఫైవ్ ఫీట్ అయితే లోతుంది, అక్కడైతే మనకి ఫార్టీ ఫీట్ దాకా అయితే ఇంకా లోతు అయితే ఉందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే కొంచెం గట్టిగా అయితే ఫౌండేషన్ అయితే వేశారనమాట దీనికి. మొత్తం దీనికి చూస్తున్నారు కదా, ఈ పునాదులు ఇవన్నీ అయితే చాలా వరకు అయితే కొంచెం కొలాప్స్ అయినట్టే కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఆల్రెడీ వాటర్ ఫ్లో కూడా ఇక్కడైతే తగ్గినట్టే. ఇదైతే కొంచెం లోతున్న ప్రదేశం కాబట్టి మనం కొంచెం అటువైపు ముందుకెళ్ళి అయితే చూద్దాం ఎంతవరకు తగ్గినాయి ఏందనేది క్లారిటీగా మీ క్లారిటీగా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. లోపల దాకే వెళ్ళి అటువైపు చూసారు కదా, ఆల్రెడీ అక్కడైతే వర్క్స్ జరుగుతున్నాయి. వాటర్ అయితే మళ్ళిచ్చడాకైతే అక్కడ రిపేర్ అయితే చేస్తున్నారు. అలాగే మనం లోపలికి వెళ్ళి ఎంతవరకు వాటర్ ఫ్లో తగ్గింది ఏంటనేది చూద్దాం. అలాగే మన అకౌంట్లో పోయిన వీడియోలో మనం రోడ్స్ సరౌండింగ్లో రోడ్స్ పనులు ఎంతవరకు వచ్చినాయి అని అది మొత్తం అయితే క్లారిటీగా అయితే చూపించాను అనమాట.
ఆహా, కళ్ళకైనా కళ్ళు
మన అకౌంట్లో అవి కూడా ఉన్నాయి. వెళ్ళి అయితే మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి.
అలాగే ఇదిగో చూసారు కదా, వాటర్ ఫ్లో అయితే తగ్గింది ఆల్రెడీ. ఈ చూసారు కదా, రాఫ్ట్ వర్క్ పనులు అయితే సగం పైనే పూర్తయినట్టుంది అప్పుడే. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా మనకి ఇటుకలతో కాదండి, ఇదొక ఇదొక స్టోన్స్, అంటే మనకి స్టోన్స్ అమర్చే స్టోన్స్ పద్ధతిలో అయితే మనకి కంప్లీట్ చేస్తారని అయితే అర్థమవుతుంది. ఆల్రెడీ చూసారు కదా అక్కడ పిల్లర్స్ కూడా ఎలా ఉన్నాయో. ఇవన్నీ అయితే మనకి స్టోన్స్ పద్ధతిలో అయితే కంప్లీట్ చేసే ఇదైతే మనకి కనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ కూడా పది ట్రాక్టర్ల పైనే ఉన్నాయి. ఈ పది ట్రాక్టర్లు, దానికి తోడు రెండు డబల్ ఇంజన్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా వరకు అయితే చాలా స్పీడప్ చేశారు. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ కూడా పది అడుగుల పైనే వాటర్ ఫ్లో అయితే పది అడుగుల పైనే అయితే తగ్గింది, కనిపిస్తుంది కదా. ట్రాక్టర్లు అయితే మొన్నటిదాకైతే మనకి పై దాకా ఉండేవి. ఇప్పుడు చూసారంటే మీరు లోపల లోపల దాకా అయితే పెట్టారు ట్రాక్టర్స్, చూసారు కదా. ఇలాగే మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే నేను అమరావతి గురించి అప్డేట్ ఎప్పటికప్పుడు చేస్తానే ఉంటా అండి. మరి మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలనుకుంటే మా ఛానల్కి ఒక చిన్న సబ్స్క్రైబ్ చేస్తే సరిపోద్ది. అలాగే ఇది చూసారు కదా, ఈ కొంచెం దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం మనం. అదిగోండి మొత్తం చూసారు కదా, ఈ వాటర్ని అయితే ఇటు సైడ్ నుంచి ఇలాగా మనకి ఈ కాలువల ద్వారా పాలవాగులో నుంచి మనకి రాయపూడి మీదుగా కృష్ణానదిలోకి అయితే మళ్ళిస్తున్నారండి వాటర్ని అయితే. ఇదిగోండి చూసారు కదా, ఇది మొత్తం చాలా మట్టుకైతే కంప్లీట్ అయినట్టే కనిపిస్తుంది. మొన్నటిదాకా నేను వచ్చినప్పుడు అయితే అసలు ఆ ఎడ్జ్లు కూడా ఏమీ కనిపించలేదండి. ఇప్పుడైతే మనకి ఇంకొక ట్వంటీ డేస్ లో ఇక్కడ కూడా కంప్లీట్ అయితే అయిద్దని చెప్తున్నారు. మన ఛానల్లో ఐకానిక్ టవర్స్ గురించి కూడా ఒక వీడియో అయితే నేను చేస్తాను. మరి ఇక్కడ దాకైతే ఈ వీడియోస్ అయితే ఎండ్ చేస్తున్నా. మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. Thanks for watching friends.